North Korea North Korea పేరు వినగానే మనకు తెలిసింది, గుర్తెచ్చేది ఆ దేశ లీడర్ కిమ్ జాంగ్ ఉన్ మాత్రమే. ఎందుకంటే అక్కడ పరిస్థితులు కానీ, అక్కడి వాతావరణం, చిత్రాలను కానీ వారు బయటికి తెలియపరచడు. బాహ్య ప్రపంచంతో వాళ్ళకి సంబంధం ఉండదు. వాళ్ళకంటూ స్పెషల్ క్యాలెండర్. బైబిల్ కనిపిస్తే మరణ శిక్షణ. జులై ఎనిమిది, డిసెంబర్ పదిహేడు తేదీలలో పెళ్లిళ్ళు, పుట్టినరోజు వంటి ఎలాంటి వేడుకలు జరుపుకోకూడదు. ఎందుకు? విజిటర్స్ మొబైల్ ఫోన్లు ఎయిర్పోర్ట్ లోనే వదిలేయాలి. రెండు వేల మంది మహిళలతో ప్లెజర్ స్క్వాడ్ ఎందుకు? వాళ్ళతో ఏం పనులు చేయించేవారు? వాళ్ళు జైలు శిక్షను మూడు తరాలకు విధిస్తారా? ఇలాంటి ఎన్నో రూల్స్ ఉన్నాయి. ఈ రూల్స్ ఎలా ఉంటాయి అంటే ఇలా కూడా ఉంటాయా అని అనిపిస్తుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఇలాంటి సమాచారం కోసం మన వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దేశంలో ఆరు రోజులు పని దినాలు ఉంటేనే ఎన్నో తిట్టుకుంటాం. అయితే ఉత్తర కొరియాలో వారంలో ఆరు రోజులు పని ఉంటుంది. అలాగని ఒక రోజు సెలవిస్తారని అనుకోవద్దు. ఆ రోజు వాలంటీర్ గా పని చేయాల్సి ఉంటుంది. అంటే వారికి వారంలో ఏడు రోజులు పనే అన్నమాట. ఉత్తర కొరియా అధినేత కిమ్ జాంగ్ సొంతంగా తన బయోగ్రఫీని విడుదల చేసుకున్నాడు. అందులో అతడు రెండు ఇంద్రధనస్సుల మధ్య నుంచి పుట్టానని, ఆ సమయంలో ఆకాశంలో కొత్తగా ఓ నక్షత్రం పుట్టిందని తెలిపాడు. అంటే ప్రజలు తనని దైవంలా భావించాలనే విషయాన్ని అలా చెప్పాడనమాట. చిత్రం ఏమిటంటే అతడికి వాతావరణాన్ని కంట్రోల్ చేసే పవర్ కూడా ఉందంటండోయ్. ఉత్తర కొరియాలో ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నడవడం లేదు. అసలు అక్కడ మన క్యాలెండరే ఫాలో అవ్వరు. ప్రస్తుతం వారికి నూట పన్నెండవ సంవత్సరం నడుస్తోంది. ఎందుకంటే వారి క్యాలెండర్ ను కిమ్ టు సంగ్ పుట్టిన తేదీ నుంచి లెక్కిస్తున్నారు. ఉత్తర కొరియాలోని ప్రతి ఇంట్లో ప్రభుత్వ రేడియో ఉంటుంది. అది ఎప్పుడు ఆన్లోనే ఉండాలి. ఆపితే శిక్ష తప్పదు. ఎవరైనా దక్షిణ కొరియా సినిమాలు, అశ్లీల వీడియోలు చూసినా, బైబిల్తో కనిపించినా మరణశిక్ష విధిస్తారు. క్షమాభిక్ష అనేదే వారి డిక్షనరీలో ఉండదు. అక్కడ పేదలకు ఫోటోలు తీయడం నిషేధం. అది తమ దేశ ప్రతిష్టను దెబ్బతీస్తుందని భావిస్తారు. అయితే ఉత్తర కొరియాలో ప్రజలు తీవ్రమైన పేదరికంతో నరకం అనుభవిస్తున్నారు. అక్కడ జులై ఎనిమిది, డిసెంబర్ పదిహేడున ఎలాంటి వేడుకలు ఉండవు. ఆ రోజు పుట్టినరోజు కూడా చేసుకోకూడదు. ఎందుకంటే కిమ్ టు సంగ్, కిమ్ జంగ్ టూలు ఆ తేదీల్లోనే చనిపోయారు. ఉత్తర కొరియా వెళ్లే పర్యాటకులు తమ మొబైల్ ఫోన్లను విమానాశ్రయంలోనే ఇచ్చేయాలి. దేశంలోకి ఫోన్లు అనుమతి లేదు. పర్యాటకులు స్థానికులతో మాట్లాడకూడదు. ఇందుకు ప్రత్యేకంగా ఒక గైడ్ ని ఏర్పాటు చేసుకోవాలి. ఇష్టానుసారం ఎక్కడ పడితే అక్కడ తిరగకూడదు. ఆ దేశంలో కేవలం మూడు టీవీ ఛానళ్లు మాత్రమే అనుమతి ఇచ్చారు. అవి తప్ప మరే ఛానళ్లు రాదు. ఇంటర్నెట్ సదుపాయం ఉండదు. కేవలం విఐపీలకు మాత్రమే అనుమతి ఉంది. ఇందుకు సొంతంగా రెడ్ స్టార్ అనే వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. ఉత్తర కొరియా ప్రజలకు బాహ్య ప్రపంచంతో సంబంధం ఉండదు. వార్తా పత్రికలు, వార్తా ఛానళ్లు వంటివి ఏవి వారికి అందుబాటులో లేవు. దాదాపు రెండు పాయింట్ ఐదు లక్షల మంది ఉత్తర కొరియన్లు జైల్లో బందీలుగా ఉన్నారు. జైలు చుట్టూ కరెంటు కంచెని ఏర్పాటు చేశారు. ఉత్తర కొరియాలో జీన్స్ దుస్తులు వేసుకోకూడదు. కిమ్ జాంగ్ ఉన్ తన మావయ్యను దుస్తులు విప్పి ఆకలితో ఉన్న నూట ఇరవై వీధి కుక్కల బోనులో వేసి చంపేశాడు. కిమ్ జాంగ్ ఉన్ రెండు వేల మంది మహిళలతో ప్రత్యేకంగా ప్లెజర్ స్క్వేర్ ను ఏర్పాటు చేశాడు. వాళ్ళు కిమ్ తో పాటు అతని సైనికులకు అన్ని రకాల పనులు చేయాలి. వీరిలో ఎక్కువ మంది పదమూడేళ్ల బాలికలే. ఉత్తర కొరియా పిల్లలకు ప్రపంచ చరిత్రతో పని లేదు.
వారి
కేవలం Kim Jong one, Kim Jong టూల చరిత్రే బోధిస్తారు. ఉత్తర కొరియాలో ఇల్లు బూడిద రంగులోనే ఉండాలి. ఇళ్ల బయట తప్పకుండా నాయకుల ఫోటోలు ఉండాలి.
ఉత్తర కొరియాలో
ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. ఇందులో కేవలం ఒకే ఒక అభ్యర్థి పోటీ నిలబడతాడు. ప్రజలకు అతడు నచ్చనట్లయితే తమకు నచ్చిన అభ్యర్థి పేరును బహిరంగంగా ప్రకటించాలి. ఆ తర్వాత వారి పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలిసిందే. అక్కడ మగవాళ్ళంతా కిమ్ జాంగ్ ఉన్ హెయిర్ స్టైల్ ని అనుకరించాలి. దక్షిణ కొరియన్లకు ఎరవేయడానికి ఉత్తర కొరియా కిజాంగ్ డోంగ్ అనే నకిలీ నగరాన్ని నిర్మించింది. అక్కడ ఎవరూ నివసించరు. అయితే రాత్రి వేళల్లో అక్కడ ఇళ్లలో నిత్యం లైట్లు వేస్తూ జనాలు ఉన్నట్లు భ్రమ కల్పిస్తారు. ఉత్తర కొరియాకు ప్రత్యేకమైన టైం జోన్ ఉంది.
జపనీయుల
జపనీయుల కంటే ముప్పై నిమిషాల ముందుకు సమయాన్ని మార్చుకున్నారు. ఉత్తర కొరియా ప్రజలకు శిక్షల్లో బంపర్ ఆఫర్ ఉంది. ఒక కుటుంబంలో ఎవరైనా ఒక వ్యక్తి నేరానికి పాల్పడితే ఆ తర్వాత రెండు తరాలు కూడా జైలు శిక్ష అనుభవించాలి. అంటే మూడు తరాలు తమ జీవితం అంతా జైల్లోనే గడపాలన్నమాట. చూశారు కదా, ఇంత కఠినమైన రూల్స్ ఎక్కడ విని ఉండరు. ఇది నార్త్ కొరియా యొక్క పరిస్థితి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.